ఇబ్బంది ఏమీ లేదు. ఓకేనా?
Thank you madam.
<laughs> ఇంతకీ కొడుకా కూతురా నీకు? నీ చేతిలో ఉన్న వాళ్ళు
బాబు మేడం, బాబు మేడం.
ఎంత ఏజ్ ఎంత?
2 సంవత్సరాలు 5 నెలలు మేడం.
Very good. ఆడిని ఎత్తుకొని ఆడికి ఆడికి ట్రాఫిక్ రూల్స్ చెప్పేస్తున్నావా?
చెప్పాలి కదా మేడం, మన బాధ్యత మేడం.
<laughs> వెరీ గుడ్ అమ్మా.
మేడం, మీతో పోల్చుకుంటే నిజంగా నాకు చాలా ఇన్స్పిరేషన్ మేడం. మీరు అనగా, లోకేష్ సార్ వాళ్ళ మిస్సెస్ బ్రాహ్మణి గారు అనగా, మన రామ్ చరణ్ గారు మిస్సెస్ అనగా, అంటే మీరు ఏంటంటే ప్రపంచానికి మనకేంటో ఏదో ఒకటి చేయాలి ప్రజలకని చేస్తారు కదా మేడం. అది చాలా ఇష్టం మేడం నాకు.
అమ్మ, మీరు డైరెక్ట్గా చేస్తారు, మేము ఇండైరెక్ట్గా చేస్తాము. మీ సర్వీసెస్ కూడా.
ఇండైరెక్ట్ గా ఏంటి మేడం, మొన్న ఒక కానిస్టేబుల్ కి సీమంతం చేశారు మేడం, మళ్ళీ ఆ బేబీని ఎత్తుకున్నారు. నేను ఫాలో అవుతాను మేడం మిమ్మల్ని.
<laughs> అయ్యయ్యో, బాగుంది. ఏం లేదు, చాలా మంచి పని చేసావు. ఆ రోజు అందరూ కూడా ఒకటేంటంటే మన పోలీస్ ప్రైడ్ పెరిగింది. అవి మనకి చిన్న పనుల్లో అనిపించవచ్చు కానీ ఆ ఇంపాక్ట్ జనాల్లో ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తుంది.
Thank you madam, thank
ఈరోజు ఆ పోలీస్ మీద నమ్మకము అంటే నేను ప్రతిసారి అంటాను, ఏ పోలీసుల గురించి అయినా చెడ్డగానే మాట్లాడతారు, కానీ మా పోలీసు వాళ్ళు చాలా మంచోళ్ళు అని చెప్తా.
అవును అవును మేడం,
<laughs> వెరీ గుడ్ అమ్మా, కంగ్రాచులేషన్స్. అందరూ కూడా చక్కగా నీ పనితనాన్ని మెచ్చుకున్నారు.
thank you. అవును మేడం, thank you madam.
ఒకరోజు చూసుకొని నేను అటువైపు వచ్చినప్పుడా లేకపోతే నేను ఇటువైపు వచ్చినప్పుడు ఎప్పుడో రామ్మా ఒకసారి.
మేడం, నాకు మీతో ఒక పిక్ ఇప్పించాను మేడం, చాలు మేడం. నేను మా ఇంట్లో పెద్ద ఫ్రేమ్ కట్టి పెట్టేసుకుంటాను మేడం.
అయ్యయ్యో,
నిజంగా చాలా ఇష్టం మేడం మీరంటే.
నీ కొడుకుని తీసుకొని రా, నీ కొడుకుని తీసుకొని రా.
తీసుకొస్తాను మేడం, మా ఫ్యామిలీ అందరం కలుస్తాం మేడం ఖచ్చితంగా. చాలా thanks madam.
రా అమ్మా, రా అమ్మా, డెఫినెట్గా రా ఒకసారి.
సరే మేడం, వస్తాను మేడం. మా హస్బెండ్ కూడా సెలవు పెట్టుకుని ఒకసారి రమ్మని తీసుకుని రమ్మంటాను మేడం.
ఏం చేస్తుంటారు మీ ఆయన ఏం చేస్తుంటారు?
మా ఆయన కూడా మన డిపార్ట్మెంటే మేడం, ఎస్టీఎఫ్ కానిస్టేబుల్ మేడం.
ఓ good good. ఎక్కడ చేస్తున్నాడు?
అయితే ఆయన పల్నాడులో చేస్తున్నారు మేడం. అంటే పల్నాడు డిస్టిక్ నాగార్జున సాగర్ లో చేస్తున్నారు మేడం.
ఓకే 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 అమ్మా, తప్పకుండా రండి, ఇద్దరు రండి.
మేడం వస్తాం మేడం, thank you madam.
బాబుని తీసుకొని రండి.
నేనే మిమ్మల్ని కలవడానికి చాలా సార్లు ట్రై చేశాను మేడం, స్పౌజ్ కోసం అనేసి చాలా సార్లు వచ్చాము. అయినా స్పౌజ్ కోసం కన్నా ఎక్కువ మీతో పిక్ కోసం వచ్చాను మేడం నేను.
<laughs> తప్పకుండా.
అలాంటిది ఈరోజు మీరు నాకు కాల్ చేశారు madam, happy madam.
22nd నేను విజయవాడలో ఉంటానమ్మా, వీలైతే రండి ఆ రోజు.
Thank you madam, వస్తాను మేడం, తప్పకుండా వస్తాను మేడం.
ఓకే అమ్మా. రా అమ్మా.
ఉంటాను మేడం, thank you madam, ఉంటాను మేడం.
ఓకే అమ్మా, okay అమ్మా, ఓకే అమ్మా.
ఓకే.